అందరికీ నమస్కారము. నా పేరు మీనా, నేను మహారాష్ట్రలో ఉంటాను. ఈరోజు కొత్తగా రుచికరమైన కందగడ్డతో గులాబ్ జాములు చేసి చూపిస్తాను. నాలుగు నేను కందగడ్డలు తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. తర్వాత కావలసిన పదార్థాలు మళ్ళీ చెప్తాను. కడిగి ఉడికించిన కందగడ్డ ఈ విధంగా పొట్టు తీసి స్మాష్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. కొంచెము పాలపొడి పౌడరు, ఇంత ఇంతగా అవసరం లేదు, నేను నాలుగు తీసుకుంటున్నాను కాబట్టి ఇది సగం ప్యాకెట్ నేను వాడుకుంటాను. రెండు చెంచాల గోధుమ పిండి, పాకానికి సరిపడా చక్కెర. తయారు చేయు విధానం మళ్ళీ చూపిస్తాను. ఇందులో సగము పాలపొడి వేస్తున్నాను. రెండు చెంచాల గోధుమ పిండి. దీనిని కలుపుకుందాము ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. నెక్స్ట్ చక్కెరతో పాకం చేసుకుందాము. ఈ విధంగా కొన్ని నీళ్ళు చక్కెర వేసి గ్యాస్ పైన పెట్టుకుందాము. కొంచెం తీగలాగా వచ్చిన తర్వాత గ్యాస్ కట్టేయచ్చు. కట్టేసే ముందు గ్యాస్ కట్టేసే ముందు విలాయచీ పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యేలోపు అండ్ చక్కెర పాకము వచ్చే వరకు ఈ విధంగా గోళీలాగా చేసి పెట్టుకోవాలి, గులాబ్ జామున్ లాగా. గ్యాస్ సిమ్లో ఉంచి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పాకం కూడా రెడీ అయిపోయింది మనకు. ఈ విధంగా పాకము అయిన తర్వాత ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్లు కొంచెం పాకం చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. నోరూరించే రుచికరమైన కందగడ్డ గులాబ్ జాములు రెడీ.
चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें, इस वीडियो को लाइक करें। हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए सब्सक्राइब करने के बाद ना घंटी बजा देना, ताकि जब भी मैं कोई न्यू वीडियो अपलोड करूं तो तुम्हारे फोन की घंटी भी बजे।